ఓం శ్రీ సాయిరామ్. 1967వ సంవత్సరం డిసెంబర్ నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారిచే రచింపబడిన భాగవత వాహిని నుండి కొంత భాగం తీసుకుందాం. సాయిరామ్. అగ్నిదేవుడు ప్రసన్నుడై అక్షయ తూణీరమును మారుతి ధ్వజము గల రథమును ఇచ్చెను. అంతయేగాక ఆగ్నేయాస్త్రమును కూడాను తీసి కృష్ణ హస్తమును నుంచి అగ్ని సెలవు తీసుకొనెను. నాయనా పరీక్షిత్, అగ్నిదేవుని సంతోషపరచుడికై కృష్ణుడు ఆగ్నేయాస్త్రము అందుకొనగాని కృష్ణుని సంకల్పమునకు మించిన అస్త్రములు వేరొకటి లేవు. అతడు సంకల్పించిన క్షణమున మిన్ను మన్ను ఏకముకు చేయగలడు. లోక నిమిత్తమై ఆడే ఆటలలో అంతరాత్మను గ్రహించక లోకులు అపోహలకు చోటిత్తురు. అది మానవులకు కప్పబడినటువంటి మాయా ప్రతాపము. ఈ రీతిగా కృష్ణుని సెలవు తీసుకుని అగ్నిదేవుడు ఖాండవనమును తినుటకు ప్రారంభించెను. ఇంతలో అనుకున్నట్లనే ఇంద్రుడు తన పరివారమును పంపి ఖాండవవనమును రక్షింపమని తెలిపెను. అయితే వచ్చిన పరివారము ఏమి ప్రయత్నించినను వారికి సాధ్యము కాకపోవడచే వారు వెనుకకు వెళ్ళి జరిగిన పరాభవమును ఇంద్రుడు తెలుప ఇంద్రుడు రౌద్రుడై తన బలమైనటువంటి పరివారమును వెంటబెట్టుకొని ఖాండవనమును రక్షించుటకు వచ్చెను. వచ్చి రాకమునిపే మీ తాత అయిన అర్జునుని ఎదుర్కొనెను. అంత అర్జునుడు గాండీవమును బట్టి దేవేంద్రునిపై బాణముల వర్షము కురిపించెను. ఈ రీతిగా ఇరుపక్షముల వారి బలములు పూర్తిగా ప్రయోగించిరి. కొన్ని నిమిషంలోనే అర్జునుని అంబుల దాళికి తాళలేక ఇంద్ర పరివారం పారిపోయిరి. ఇంతలో ఇంద్రుడు ఒక్కడు ఏమీ చేయజాలక పరాభవముతో యుద్ధము చేయువాడు తన కుమారుడైనటువంటి అర్జునుడని భావించి మరింత సిగ్గుతో నా వరప్రసాదమునే నేను జయించలేకపోతుని కదా అని చింతించి వెడలిపోయాను. అంత అగ్నిదేవుడు ఖాండవనమును నిర్భయముగా నాలుకలు సాపుచూ మృంగుచూ భస్మమనరించుచూ పోవుట చూచి ఆ తాపమునకు తాళలేక అనేక మృగములు, పక్షులు, సర్పములు పారిపోవ వీలులేక అందులోనే భస్మమైపోచుండెను. ఇది ఇట్లుండా ఆ వనమునందలి మృగములను కానీ సర్పములను కానీ ఎటు వెలుపల పోనీయక కృష్ణుడు తన రథములో వనము చుట్టూ తిరుగుచుండెను. ఇట్లుండా ఇంద్రుని మిత్రుడైనటువంటి తక్షకుడు తప్పించుకొని పారిపోవచూచెను. ఇది కనిపెట్టి కృష్ణుడు అర్జునుని పిలుచు లోపల తప్పించుకొని కురుక్షేత్రమునకు పారిపోయెను. అగ్ని వాయు సహాయముచే తక్షకుని భక్షింపచూచెను. కానీ అతను దైవ దానవ సుప్రసిద్ధ శిల్పికు మయుని దగ్గర చేరెను. మయుడు కూడాను కురుక్షేత్రము పారిపోచుండా కృష్ణుడు వెంబడింప మయుడు అర్జునుని శరణుజొచ్చెను. అందులకు మీ తాతయ్య అర్జునుడు అభయమిచ్చి రక్షించెను. ఈ అభయమును పొందిన మయుడు ప్రసన్నుడై అర్జునునికి నమస్కరించి, పాండవనందన, నీ మేలు మరువను, నీకేమి కావలెను, నా వలన చేతనైన పని నేను నీకు చేతును అని ప్రార్థించి మీ తాతకు అర్జునుడు చక్కగా యోచించి, మయా, నీవు నాకు సంతృప్తి చేయ తలంచితివి కానీ నా అన్నకు ధర్మజునికి ఈ ప్రపంచమున సాటిలేని ఒక భవనమును అనగా సభను నిర్మింపము. దైవ దానవ గంధర్వులు సైతము నిర్మింపచేతగానిదై ఉండవలెను. దాన్ని చూచువారెల్లరికీ ఆశ్చర్యములు కలిగించున్నదై ఉండవలెను. ఇంతకంటే నాకు ఈ ప్రపంచమున ప్రియమైనదేదీ లేదు అని తెలుపగా కృష్ణుడు అంతటితో ఊరుకొనక సభను నిర్మించిన ప్రయోజనమేమి? ధర్మజుడు కూర్చున్నటకు ఆ వింత భవనమునకు తగినటువంటి వింత సింహాసనమును కూడా ఒకదాన్ని అమర్చుము, అప్పుడే ఆ భవనమునకు శోభ అని పలికెను. చూచితివా పరీక్షిత్, మీ తాతలన్న కృష్ణునికి ఎంత ప్రేమను, భక్తవతలత అంటే ఇంతకంటే వేరు తర్కాణమెందులకు? ఆ వింత సభను చూచియే కదా దుర్మార్గులకు దుర్యోధనుకు ఒళ్ళు మండింది. బలమున్న చోట జలము లేనట్లు, సాయిరాం, జలమున్న చోట జలము లేనట్లు, ద్వారములున్న చోట ద్వారము లేనట్లు అమర్చబడినటువంటి ఆ భవనములో దుర్యోధన దుశ్శాసనాదులు ఎన్ని పరాభవముల పాలయ్యారో చెప్పసాధ్యము కాదు. ఒళ్ళంతయు గాయము. ఈ అవమానము సహించలేకనే పాండవులపై వారికి అంత ద్వేషము కలిగెను. కౌరవులు నిరంతరం పాండవుల కీడునే కోరుచున్నను వారు కృష్ణుని ప్రేమానురాగములచే వాటన్నిటినీ అవలీలగా తప్పించుకొని దినదినాభివృద్ధిగాంచి చిత్ర విచిత్రములైన వైభవములు పొందుతున్నారు. దీనికంతయు ఆ యాదవ బాలుడే కారణమని కృష్ణునిపై కూడాను కౌరవులకు ద్వేషము ఏర్పడెను. అయితే ఆ పరమాత్మని ఎవరేమి చేయగలరు? అది వారి వారి అజ్ఞానము కానీ వేరు కాదు. సశేషం. సాయిరాం.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై.
జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.